అదోని నియోజకవర్గం మండగిరి గ్రామ పంచాయతీ శిల్పా ఎస్టేట్ బైపాస్ రోడ్డు ప్రక్కన కోట్ల రూపాయల విలువ చేసే సర్వే నెంబర్ మూడు వందల యాభై ఒకటి బై ఏలో ఆరు పాయింట్ యాభై ఒకటి సెంటు సాగు భూమి కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు నకిలీ పత్రాలు సృష్టించి అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, అక్రమ రిజిస్ట్రేషన్కు సహకరించుతున్నటువంటి రెవెన్యూ అధికారులు, సబ్ రిజిస్ట్రేషన్ అధికారి, డాక్యుమెంట్ రైటర్లపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కె అజయ్ బాబు, సిపిఐ పట్టణ కార్యదర్శి సుదర్శన్, సీనియర్ నాయకులు లక్ష్మారెడ్డి, మండల కార్యదర్శి కల్లుబావి రాజు తదితరులు మాట్లాడడం జరిగింది.
భూ భూ కబ్జాలైతేనేమి, భూ ఆక్రమణ గురించి అయితేనేమి, ఈ మధ్యకాలంలో ఆదోని పరిసర ప్రాంతాల్లో ప్రధానంగా ఆదోని మండల పరిధిలో ఉన్నటువంటి మండిగిరి, అదేవిధంగా సాదాపురం గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి విలువైనటువంటి భూములను కొద్దిమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఫేక్ డాక్యుమెంట్లను సృష్టించి మళ్ళా తద్వారా వారి స్వార్థం కోసము బదలాయించుకోవడం అనేటువంటిది పరపాటిగా జరుగుతున్నటువంటి క్రమంలోనే ఒక మూడు నెలల క్రితము ఎమ్మెల్సీ ఎమ్మెల్యే అనుచరుడు అని పిఏగా చెప్పుకుంటున్నటువంటి ఒక వ్యక్తి ఆయన ఇంటి పక్కన ఉన్నటువంటి ఒక మూడు సెంట్ల స్థలాన్ని వాళ్ళు అప్పటికే రెండు కోట్లకు పైగా విలువ చేసేటువంటి స్థలాన్ని ఆయన ఆక్రమించుకోవడం జరిగింది. వాళ్ళు అప్పుడే భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలుగా స్పందించి మేము కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి పరిశీలించి మళ్ళీ దాన్ని సబ్ కలెక్టర్ గారే దాని దృష్టి కూడా తీసుకో రావడం కూడా జరిగింది. మళ్ళీ ఆ రోజుల్లో సరైనటువంటి నిఘా పెట్టి మళ్ళీ వ్యవస్థలన్నింటినీ కూడా చక్కదిద్దింటే మళ్ళీ ఈ మధ్య నిన్న కాక మొన్న మూడు వందల ఇరవై ఒకటి ఏలో శిల్పానగర్కు సంబంధించినటువంటి బైపాస్ రోడ్డు పక్కనే ఉన్నటువంటి ఏడు ఎకరాల పది సెంట్ల భూమిని మరి ఈశ్వరప్ప అనేటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి ఏడు ఎకరాల పది సెంట్లు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా తొంభై సెంట్లను జాతీయ రహదారికి బైపాస్ రోడ్డు నిర్మాణానికి కూడా వారు ఇవ్వడం జరిగింది. మళ్ళీ వారు ఇచ్చినటువంటిది కూడా పరిగణనకు తీసుకోకుండా కొద్దిమంది స్వార్థపరులు మరి ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి మరి ఈశ్వరప్ప అనేటువంటి వ్యక్తి బ్రతికి ఉన్నప్పటికీ కూడా ఆయన చనిపోయినట్లు డెత్ సర్టిఫికేట్ తీసుకొని మళ్ళీ తద్వారా వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యుల యొక్క సర్టిఫికెట్ను కూడా ఫేక్ సర్టిఫికెట్ సృష్టించి మరి సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో రిజిస్టర్ చేసుకున్నారంటే మరి దీనికంతా కూడా కారణము సంబంధిత అధికారులైతేనేమి, లేకపోతే ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులైతేనేమి సరైనటువంటి సమయంలో స్పందించకపోవడం వల్లనే ఇటువంటి తప్పిదాలు, ఇటువంటి ఘోరాలు చాలా జరుగుతున్నాయనేటువంటిది ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ అభిప్రాయపడుతుంది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఒక బ్రతికున్నటువంటి వ్యక్తిని చనిపోయినట్లు మరణ ధృవీకరణ పత్రం ఇచ్చి కుటుంబ సభ్యుల సర్టిఫికేట్ ఇచ్చినటువంటి సంబంధిత రెవెన్యూ అధికారుల మీద తక్షణము చట్టపరమైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేసినటువంటి రిజిస్టర్ పైన, అదేవిధంగా సంబంధిత సహకరించినటువంటి వారి సిబ్బంది పైన కూడా క్రిమినల్ కేసులు బనాయించి జైల్లో పెట్టవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి దీనికి సంబంధించి కేవలం రిజిస్ట్రేషన్ కార్యాలయమే కాదు, పక్కన ఉన్నటువంటి ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ అయితేనేమి, లేకపోతే డాక్యుమెంట్ రైటర్స్ అయితేనేమి, వీరిద్దరి సహాయ సహకారాలతోనే ఈరోజు పెచ్చుమీరి ప్రవర్ ప్రవర్తిస్తున్నటువంటి రిజిస్టర్ కార్యాలయం సిబ్బంది పైన కూడా తగిన చర్యలు తీసుకోవాలనేటువంటిది, భవిష్యత్తులో ఇటువంటి పరిణా పరిణామాలు పునరావృతమైతే భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజల పక్షాన నిలబడి, బాధితుల పక్షాన నిలబడి పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నా. నా పేరు కె అజయ్ బాబు, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి.
సందర్భంగా ఈ.